హాయ్ ఫ్రెండ్, నమస్తే, బాగున్నారా? నేనండి మీ kuwait కుర్రోడిని. Welcome back my new video. Friend, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు, మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా kuwait కుర్రోడిని మరి సపోర్ట్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, మంచి కామెంట్ పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్, మనమైతే 10Kకి దగ్గరగా ఉన్నాం, ఇంకెంతో దూరంలో లేము. మరి అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు, మంచి బూస్టింగ్ ఇస్తున్నారు నాకు. అలాగే ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్, ఈరోజు మనమైతే కువైట్లో ఇల్లులు ఎలా కడతారో, తాపీ పని ఇక్కడ ఏ విధంగా ఉంటుంది, తాపీ పనికి వస్తే ఇక్కడ మనకి ఎంత శాలరీ ఉంటుంది ఏంటనేసి మనమైతే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది ఇక్కడ ఇల్లులు ఎలా కడుతున్నారు ఏంటనేసి. నిజంగా నేనే చూసి షాక్ అయ్యాను అనమాట. చాలా ఆశ్చర్యం వేసింది. అలా ఉన్నాయన్నమాట బిల్డింగ్లు కట్టుడు ఇక్కడ. హైవా హైవా ఎల్ల ఎల్ల హబీబీ తాలి kuwait. ఫ్రెండ్, కువైట్లో చూడండి ఇల్లులు ఎలాగైతే కడుతున్నారో మామూలుగా లేదుగా. చూసి షాక్ అయ్యాను నేనైతేనే. చూడండి, ఇటుక్కి ఇటుక్కి మీద అసలు మధ్యలో కానీ అసలు ఎక్కడ కూడా సిమెంట్ అనేది వాడలేదు, మామూలుగా పేర్చుకెళ్ళిపోయారు. చూడండి, ఇక్కడ వాడేటటువంటి ప్రతి ఐటమ్ కూడా ఇల్లు కట్టడానికి చాలా వెయిట్లెస్ అండి, వెయిట్లెస్ అనమాట. మొత్తం సిమెంట్ కానీ ఇటుక కానీ అన్నీ కూడా బ్రిక్స్ కానీ మొత్తం కూడా వెయిట్లెస్ ఉంటుంది సామాను. ఎందుకనేసి అంటే మొత్తం కూడా ఇదంతా ఇసుక నేల కాబట్టి చాలా వెయిట్లెస్గా ఇల్లు అయితే కడతారండి. చూడండి ఏ విధంగా అయితే కడుతున్నారో. మొత్తం కూడా మాలు, సిమెంట్ మాలు అనేది ఎక్కువ ఉపయోగించలేదు. ఓన్లీ పిల్లర్లు కట్టినప్పుడు మాత్రం చాలా పటిష్టంగా కడతారండి, బలంగా వేస్తారు. మనకి కింద స్టార్టింగ్లో పిల్లర్లు కట్టినప్పుడు పాదమేస్తారు కదా, తాపీ పని సివిల్ వర్క్ చేసే వాళ్ళకి, తాపీ మేస్త్రులకి చాలా ఐడియా ఉంటుంది. మనకి పాదం వేస్తారు కింద. ఆ పాదం వేసినప్పుడు చాలా పటిష్టంగా వేస్తారండి. చూడండి, తర్వాత ఇంకా గోడకి కడతాం కదా ఇటుకలు కానీ, మొత్తం సైడ్ వాల్కి ఇంకా లోపల ప్లాస్టింగ్ వర్క్ చేసేటటువంటి ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా చాలా వెయిట్లెస్ ఉంటాయి. చూడండి మొత్తం కూడా ఏ విధంగా అయితే కడుతున్నారో. గోవా కూడా సేమ్ యాజ్ it ఈస్గా మన ఇంటి దగ్గర కడతారు కదా, చెక్కలతోనూ ఐరన్తో గోవా కడతారు కదా ఇంటి ముందు, అలాగే కట్టుకుని ఇలాగా ప్లాస్టింగ్ వర్క్ అయితే చేస్తున్నారండి. ఇటుకలు చూడండి మొత్తం కూడా పేర్చేశారు. ఇటుకి ఇటుకి మధ్యలో ఎటువంటి కెమికల్ కానీ మొత్తం సిమెంటు ఇసుక కలిపిన మాల్ ఉంటుంది కదా, ఆ మాల్ కానీ ఏమీ వాడలేదు, పేర్చుకుంటూ వెళ్ళిపోయారు. చాలా సింపుల్గా చాలా వెరైటీగా అయితే కడుతున్నారు కువైట్లో ఇల్లులు. మ్యాక్సిమం ఇల్లులన్నీ కూడా ఈ విధంగా అయితే కడతారండి. ఎలివేషను ముందు సైడ్ ఎలివేషన్ అనమాట ఇదంతా కూడాను. మళ్ళీ సైడ్ కానీ ఆ సైడ్ కానీ బ్యాక్ కానీ ఇంకేం ఉండదు. ఓన్లీ ఇంటి ముందే ఇలాగా స్మూత్గా డెకరేషన్ చేస్తారనమాట. మనకి ప్లాస్టింగ్ చేసుకోవడం, ఎలివేషన్ చేయించడం అన్నీ కూడా ముందు భాగంలోనే. ఇంకా ఈ సైడు ఆ సైడు బ్యాక్ సైడు ఇంకా ప్లాస్టింగ్ గట్టా ఉండదండి. ఎందుకనేసి అంటే ఇల్లులు మొత్తం జానా బెత్తుడు ప్లేస్ కూడా ఉండదన్నమాట. ఒక అడుగు కూడా ప్లేస్ కూడా ఉండదు. అంత గ్యాప్ లేకుండా కట్టేస్తారు ఇల్లులు అనేవి. ఇక్కడ చూడండి, సిమెంటు ఇసుక ఎలాగైతే కలుపుతున్నారో, మనమైతే పారించుకునే సిమెంట్ కలుపుడు ఎలాగుంటుందో మన దగ్గర కామెంట్ అయితే చేయండి. ఎక్కడ సిమెంటు ఎలాగైతే కలుపుతున్నారో చూడండి. మ్యాక్సిమం చాలా మటుకు ఇక్కడ మాల్ అనేది ఇలాగా కలుపుతారండి. ఫ్రెండ్, ఇల్లు కట్టినప్పుడు స్టార్టింగ్ పెద్ద పెద్ద క్రెయిన్లు, పెద్ద పెద్ద మిక్సర్లు ఉంటాయి కదా, మిల్లర్లు, ఆటోమేటిక్ కెమికల్ మిల్లర్లు ఉంటాయి కదా, సిమెంటు ఇసుక అన్నీ కూడా తయారయ్యి మిక్సింగ్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చి ఇక్కడ పిల్లర్లు వేస్తారనమాట. స్టార్టింగ్ వాటితో అయితే వేస్తారు. తర్వాత ఇలాగ సిమెంట్ అనేది చిన్నగా ప్లాస్టింగ్ చేసినప్పుడు, ఎలివేషన్ చేసినప్పుడు, ఏదైనా డమ్మీ వర్క్లు ఉంటాయి కదా, అవన్నీ చేసినప్పుడు ఈ విధంగా అయితే కలుపుతారు సిమెంటు. చూడండి, మనమైతే గంపలు ఉంటాయి కదా, ఐరన్ గంపలు, వాటితో పట్టుకెళ్తాం సిమెంటు కలిపింది. వీళ్ళైతే బకెట్లు వాడుతున్నారు చూడండి. ఇక్కడ అంతా కూడా చాలా సింపుల్గా ఉండేటట్టు ఉంటుందండి వర్క్. అంత హెవీగా ఏమీ చేయరు, అన్నీ కూడా పెద్ద పెద్ద మిషన్లతో చేస్తారు. ఈ విధంగా అయినటువంటి వర్క్ ఈ విధంగా అయితే చేస్తారండి. చూడండి, మొత్తం కూడాను ప్లాస్టింగ్ దాకా వచ్చేసింది ఇల్లు. చూడండి ఫ్రెండ్, మనకి ప్లాస్టింగ్ చేసినప్పుడు పిల్లర్లకి పిల్లర్లకి మధ్యలో భీములు వేస్తారు కదా, ఆ భీములకి ఐరన్, స్టీలు మెటీరియల్ ఇవి ఉంటాయి కదా, ఛానల్స్ ఉంటాయి కదా, స్టీల్ ఛానల్లో అవి పెట్టి ప్లాస్టింగ్ చేస్తున్నారు మధ్యలోను. చాలా వెరైటీగా ఉంటుంది. ఇంకా మీకు నెక్స్ట్ ఇది పూర్తిగా అయిన తర్వాత అప్పుడు వీడియో మళ్ళీ సెకండ్ వీడియో పెడతాను చూడండి. దానికి దీనికి అంత డిఫరెంట్గా అయితే ఉంటుందో. మొత్తం కూడా కువైట్లో అయితే ఇల్లులు ఈ విధంగా అయితే కడతారు ఫ్రెండ్. చూడండి, మనకి కిటికీలకి, విండోలకి, బాత్రూమ్ ఎగ్జాస్ట్ విండోస్కి అన్నీ కూడాను ఇలాగా అల్యూమినియం ఛానల్స్ ఉంటాయి కదా, పట్టీలు, ఆ పట్టీలు కార్నర్లో డోర్లకి ఆ గ్యాప్లో కార్నర్లో పెట్టి ప్లాస్టింగ్ అయితే చేస్తున్నారు స్మూత్నెస్ రావడానికి. చాలా బాగుంది ఇక్కడ ఇల్లు కట్టడం అంతా కూడా ఈ విధంగా అయితే డిఫరెంట్గా ఉంది ఫ్రెండ్. మొత్తానికి ఇదే ఫ్రెండ్, కువైట్లో ఇల్లులు ఈ విధంగా అయితే కడతారు చూడండి. ఇసుక, సిమెంటు మనం పట్టుకెళ్ళడానికి ఇటువంటి ట్రాలీలు ఉపయోగిస్తూ ఉంటారు ఇక్కడ కువైట్ దేశంలోనూ.
ఫ్రెండ్ ఎలా ఉందండి టాపీ వర్క్ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలా సింపుల్గా అయితే వర్క్ అయితే చేస్తారండి ఇక్కడ మొత్తం కూడాను. నేను పార్ట్ 2 వీడియో అయితే పెడతాను. దాంట్లో మొత్తం కూడా ఇక్కడికి ఇసుక, సిమెంటు ఎలా వస్తుంది, ఏ దేశం మనుషులు ప్రజలందరూ వచ్చి ఇక్కడ construction వర్క్, ఇల్లు కట్టుబడిలో ఇక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో మరి అన్నీ కూడా మీకు వివరంగా అయితే చెప్తాను. ఇక్కడికి ఆ వీసా మీద లేబర్ వర్క్ వీసా ఏ విధంగా అయితే ఉంటుంది, కంపెనీ 2-3 కంపెనీ వాళ్ళు కూడా మనకు తెలుసు అనమాట. అదంతా కూడా మీకు చెప్తాను. తాపీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా కామెంట్ అయితే పెట్టండి. నేను నెక్స్ట్ వీడియోలో మొత్తం కూడా ఫుల్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఇక్కడికి తాపీ వర్క్ చేయడానికి ఎవరికైతే ఇంట్రెస్టింగ్ ఉంటుందో వాళ్ళందరికీ కూడా వీసాలు మరి ఎక్కడి నుంచి ఇస్తారు అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. ఫ్రెండ్, నేను నెక్స్ట్ పార్ట్ 2 వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. దాంట్లో మొత్తం కూడా మీకు పూర్తిగా వివరిస్తాను. అదేవిధంగా building మొత్తం కూడా ఎలివేషన్ ఏ విధంగా ఉంటుందో మొత్తం కూడా చూపిస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక బ్లాక్ కవర్ అంటిస్తారు ఇంటి ముందు, అది ఎలాగంటిస్తారు ఏంటనేది మీకు ఆ వీడియోలో అయితే చూపిస్తాను. ఇదే ఫ్రెండ్, ఎలా ఉందో ఏంటో మరి కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎలా బాయ్.